ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, గ్యాస్ సిలిండర్ వాడే వారందరికీ కూడా మరొక శుభవార్త అయితే వచ్చేసింది. ఇక నుంచి సరికొత్త విధానం అయితే అమల్లోకి రాబోతోంది. త్వరలోనే ఈ విధానం అయితే తీసుకొస్తామని చెప్తున్నారు. ఇక్కడ నుంచి ఎలా కావాలంటే అలా అయితే మీరు తీసుకోవచ్చు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మీరు గ్యాస్ సిలిండర్ వాడుతూ మీ ఎల్పిజి సప్లయర్తో కనుక ఇబ్బందులు పడుతున్నట్లయితే మీకు ఒక గుడ్ న్యూస్ వచ్చేస్తుంది. త్వరలోనే ఈ సమస్య అన్నిటికీ కూడా చెక్ పెట్టేలాగా పెట్రోలియం సహజవాయువు నియంత్రణ బోర్డు NGRB కసరత్తు అయితే ప్రారంభించింది. నచ్చని మొబైల్ సిమ్లు ఏదైతే మనం ఇతర నెట్వర్క్కు పోర్టబుల్ అయినట్లుగానే ఇకపై వంట గ్యాస్ వినియోగదారులు కూడా ప్రస్తుతం తమ కనెక్షన్ ఏమీ మార్చుకోకుండా తమ సరఫరాదారుడిని మార్చుకునే వీలు కల్పించేలాగా ఎల్పిజి పోర్టబిలిటీని అయితే అందుబాటులోకి తీసుకురానుంది. ఈ మేరకు ప్రతిపాదనపై అభిప్రాయాలు స్వీకరించేందుకు పెట్రోలియం సహజవాయువు నియంత్రణ బోర్డు నోటీస్ కూడా రిలీజ్ చేసింది. సాధారణంగా మనం వాడే గ్యాస్ సిలిండర్ సంబంధించి ఆ డీలర్తో కానీ మనకి బాగా దూరంగా ఉన్నప్పుడు లేటుగా తేవడం, లేకపోతే డెలివరీ సరిగ్గా ఇవ్వకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే గ్యాస్ కనెక్షన్ మార్చుకుందారంటే కుదరదు. అలాగని మీరు ఇంకా ఏమీ చేయలేరు, ఎందుకంటే అది మళ్ళీ క్యాన్సిల్ చేసి సరెండర్ చేయాలి, కొత్త కనెక్షన్ అప్లై చేసుకోవాలి, అది మీకు దగ్గరలో ఉందో లేదో చూడాలి, ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇటు ఇక్కడ నుంచి అలాంటి సమస్యలు ఏమీ ఉండవు. ప్రస్తుతం NGRB ఇచ్చిన నోటీస్ ప్రకారం చూస్తే స్థానిక డిస్ట్రిబ్యూటర్కు సాంకేతిక లేదా నిర్వహణ సమస్యలు ఉన్నప్పుడు వినియోగదారులు ప్రత్యామ్నాయ లేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యకు పరిష్కారంగా ఎల్పిజి ఇంటరాపబిలిటీ ఫ్రేమ్వర్క్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది. ఈ విధానం అందుబాటులోకి వస్తే ఇక వినియోగదారులకు మరిన్ని ఎంపికలు, మెరుగైన సేవలు అందుబాటులోకి వస్తాయి. సిలిండర్ ధర ఒకేలా ఉన్నప్పుడు వినియోగదారులు తమకు నచ్చిన ఎల్పిజి కంపెనీ డీలర్ను కూడా ఎంపిక చేసుకునే సౌలభ్యం ఉంటుంది. కాగా ఎల్పిజి పోర్టబిలిటీపై అభిప్రాయాలను పంచుకునేందుకు వినియోగదారులు, వాటాదారులకు అక్టోబర్ మధ్య వరకు కూడా PNGRB అవకాశం అయితే కల్పించింది. తద్వారా ఎల్పిజి పోర్టబిలిటీ కోసం ఇప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా రూపొందించనుంది. నిజాన్ని చూస్తే 2013లో యూపీఏ 2 ప్రభుత్వం అక్టోబర్లోని 13 రాష్ట్రాల్లోని ఉన్నటువంటి 24 జిల్లాల్లో ఎల్పిజి కలెక్షన్ పోర్టబిలిటీని ప్రారంభించింది. ఈ 2014లో జనవరిలో దీన్ని 480 జిల్లాలకు విస్తరించింది. అయితే ఎల్పిజి వినియోగదారులకు 2014లో చమురు కంపెనీ కాకుండా తమ డీలర్లు మాత్రమే మార్చడానికి పరిమిత ఆప్షన్లను కొన్ని ఆప్షన్లను ఇచ్చారు గతంలో. దీని అర్థం ఏంటంటే ఇండియన్ గ్యాస్ వినియోగదారుడు తమ సమీపంలోని ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ డీలర్ని ఎంచుకునే అవకాశం ఉంది. ఇప్పటికే అది ఉంది. కానీ వినియోగదారుడు భారత్ పెట్రోలియం చెందిన భారత్ గ్యాస్ కానీ HP gas కానీ మారలేరు. సో ఆ సమయంలో ఇంటర్ కంపెనీ పోర్టబిలిటీ చట్టబద్ధంగా సాధ్యం కాలేదు. అంటే ఉదాహరణకి మీరు ఇండియన్ గ్యాస్ వాడుతూ ఉన్నారు, లేదంటే HP gas ఏదైనా వాడుతున్నప్పుడు మీకు మీరు గతంలో ఏదో ఏరియాలో ఉన్నారు, అక్కడికి దగ్గరలో లేకపోతే మీకు దగ్గరలో ఏదైనా గ్యాస్ సిలిండర్ కంపెనీ కానీ అక్కడ గోడౌన్ కానీ ఉంటే అక్కడికి మార్చుకోవచ్చు మీరు ఆ ఏజెన్సీకి. కాకపోతే మీరు ఏదైతే వాడుతున్నారో ఆ కంపెనీలో మాత్రమే ఈ అడ్జస్ట్మెంట్ అయితే జరిగేది. సో ఇప్పుడు అలా కాకుండా త్వరలో వచ్చే విధానం ఏంటంటే మీరు HP వాడుతున్నట్టు HP గ్యాస్ సిలిండర్ వాడుతున్నా, లేదా భారత్ గ్యాస్ సిలిండర్ వాడుతున్నా, ఇండియన్ వాడుతున్నా, ఏదైనా సరే మీకు దగ్గరలో ఏదైనా గోడౌన్ ఉండి మీకు వాకబుల్ డిస్టెన్స్ అదే మీకు 1 కిలోమీటర్స్ 2 కిలోమీటర్స్లో ఉన్నట్లయితే కనుక మీరు డైరెక్ట్గా ఆ యొక్క కంపెనీకి అయితే కనుక పోర్టబుల్ అవ్వచ్చు.